4000 వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోయారు అని నేను అనుకున్నా. కానీ అక్కడే నేను పప్పులో కాలేసిన. ఎంత కష్టపడినా కూడా వ్యూస్ వస్తలేవు అని చెప్పి చాలా బాధపడ్డా నేనైతే. దీనికి కొన్ని పాలసీస్ అనేవి ఉంటాయి. కాపీరైట్ కొన్నిటికి పడతాయి, కొన్నిటికి పడవు. Hello guys, welcome to our channel Ramya Sattu official. నేను ఈరోజు మీతో షేర్ చేసుకుపోయేది ఏంటంటే, అవును తమ్నీల్లో చెప్పినట్లు నా channel monitization ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది ఏంటి అనేది ఈ వీడియో ముందుకెళ్తూ ఉండగా మీకు అర్థమవుతుంది, క్లారిటీగా నేను చెప్తాను మొత్తం. ఇంకా ఈ వీడియోలో నేను ఇంకా ఇన్ని రోజులు నాకు 2K subscribers వచ్చే వరకు నేను సఫర్ అయింది, ఇంకా నాకు మధ్య మధ్యలో వ్యూస్ రాకపోవడం, ఇదంతా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని టిప్స్ కూడా ఇస్తాను మీరు యూట్యూబ్ ఛానల్లోకి రావాలనుకుంటే. నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి దగ్గర దగ్గర ఒక 3 ఇయర్స్ అవుతుంది. నేను యూట్యూబ్లోకి లాగిన్ అయింది 2022 నవంబర్లో. ఇంకా అప్పటి నుంచి నేనైతే వీడియోస్ పెట్టలేదు. ఎప్పుడో ఒకసారి పెట్టేదాన్ని, అది కూడా నార్మల్గా ఎప్పుడైనా సరే అప్పుడప్పుడు కుదిరినప్పుడు పోస్ట్ చేసేదాన్ని. నాకు అప్పుడు ఫస్ట్లో అసలు వ్యూస్ వచ్చేవి కావు. ఒక 10, 20, కొంచెం బెటర్ అనిపిస్తే ఒక 400, 500 వచ్చేసాయి. అవి కూడా షార్ట్సే పెట్టేదాన్ని ఎక్కువ, అసలు నేను లాంగ్ వీడియోస్ వైపు వెళ్ళలేదు. ఇంకా నేను తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా యూట్యూబ్లో కొంచెం అలా గ్రోత్ అవుతూ ఉన్నా. అంటే గ్రోత్ అవుతూ అంటే అంత పెద్దగా ఏం లేదు, జస్ట్ ఒక 100 సబ్స్క్రైబర్స్, 200 సబ్స్క్రైబర్స్ అలా వచ్చారు ఫస్ట్ స్టార్టింగ్లో. ఆ 100 సబ్స్క్రైబర్స్ కూడా చాలా కష్టం అసలు, అంత త్వరగా రాలేదు వాళ్ళు కూడా. నేను ఇంకా నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం అంత సరిగ్గా వచ్చేది కాదు స్టార్టింగ్లో. నార్మల్గా స్లోగా చెప్పేదాన్ని. నా దగ్గర అంత పర్ఫెక్ట్ అయిన మైక్స్ అప్పుడు అటు అవేం లేవు, ఇప్పుడు కూడా లేవు అనుకోండి. నా దగ్గర ఉన్న మైక్ కూడా ఇప్పుడు కొంచెం ప్రాబ్లం అయింది. ఇంకా నార్మల్గానే ఇప్పుడు నేను మాట్లాడేది కూడా నార్మల్ నా ఫోన్ కెమెరాతోనే మాట్లాడుతున్నాను. మీకు వాయిస్ క్లారిటీ ఉందో లేదో నాకు కామెంట్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇంకా నార్మల్గా నేను అలా వీడియోస్ పెడుతూనే ఉండేదాన్ని. ఇంకా 2022 కదా నేను లాగిన్ అయింది. 23, 24 ఇంకా నేను ఏం చేసిన, 2024లో నాకు ప్రెగ్నెన్సీ, నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు 23 వరకు వీడియోలు బాగానే పెట్టిన. అంటే డైలీ కాదు, ఒక 1 వీక్కి 2 వీక్స్ గ్యాప్ ఇచ్చేదాన్ని. మధ్యలో పెడితే మాత్రం 2-3 వీక్స్ వరుసనే పెట్టేదాన్ని, గ్యాప్ ఇస్తే 1 వీక్ 2 వీక్స్ గ్యాప్ ఇచ్చేదాన్ని. అట్లా మధ్య మధ్యలో వదిలేస్తూ పెడుతూ వదిలేస్తూ పెడుతూ వచ్చిన ఇంకా చాలా వరకు. అందుకని మేబీ నాకు తెలిసి సబ్స్క్రైబర్స్ రాలే అప్పుడు. ఎంత నార్మల్గా 350 ఉన్నారు అంతే నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు. ఇంకా నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ వీడియోస్ కూడా పెడదాం అనుకున్నా, బట్ నాకు అప్పుడు కుదరలేదు. నాకు పాప కూడా ఉంది, ఇంకా మా పాపను చూసుకుంటా ఇంట్లో అంతా సరిపోయింది నాకు అప్పుడు, అదే టైం అయిపోయింది. ఇంకా వీడియోస్ మీద అంత కాన్సన్ట్రేట్ చేయలేకపోయినా అప్పుడు కొంచెం హెల్త్ కూడా బాగానే ఉంది నాది, కానీ నేను వీడియోస్ మీద అంత ఇంట్రెస్ట్ చూపించలేదు అప్పుడు. యూట్యూబ్లోకి సక్సెస్ అవ్వాలని చాలా కష్టం కదా అని చెప్పి కొన్ని కొన్ని వీడియోస్ వల్ల ఏంటంటే నేను మైండ్ చేంజ్ చేసుకున్నా చాలా వరకు. ఇంకా మనకి యూట్యూబ్లో చెప్పేవాళ్ళు ఏంటంటే చాలా వరకు వాళ్ళ కంటెంట్ వాళ్ళే చెప్తారు, అంతేగాని అక్కడ ఉన్నది ఉన్నట్టు ఎవ్వరు చెప్పరు. ఎవ్వరు అసలు నాకు తెలిసి చాలా మంది చెప్పరు. ఇప్పుడు మనకి యూట్యూబ్లో టెక్ వాళ్ళు కూడా కొందరు టెక్ ఛానల్స్ వాళ్ళు కూడా మేము మీకు పెయిడ్ సర్వీసే చేస్తాము, పెయిడ్ సర్వీస్ చేసి ఆ పెయిడ్ సర్వీస్లోనే మీకు చెప్తామంటారు. ఆ చెప్పేది కూడా అంతా తుఫ్కిర్ ఉంటుంది, వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేస్తారు. ఎంత వేస్ట్ అండి. ఎందుకంటే మెయిన్గా యూట్యూబ్ అని ఈ ప్లాట్ఫామ్లోకి రావాలంటే మనకి మెయిన్గా పేషెన్స్ ఉండాలి. పేషెన్స్ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. మనకి పేషెన్స్ ఉండాలి, కొంచెం రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి, ఇంకా మనకి కన్సిస్టెన్సీ ఉండాలి. ఒక టైం టు టైం మనం టైం అనుకున్నామంటే ఆ టైం కల్లా దిగిపోవాలి, అక్కడ వీడియో అక్కడ ఉండిపోవాలి, అట్లా పెట్టాలి. అప్పుడు మనకి కన్ఫామ్గా సక్సెస్ వస్తుంది ఈ ప్లాట్ఫామ్లో. ఇది మాత్రం నాకు బాగా అర్థమైంది ఈ 3 ఇయర్స్లో నేను అనుభవించిన దాన్ని బట్టి. ఏంటంటే నేను 6 మంత్స్ కరెక్ట్గా నేను 6 మంత్స్ కంటిన్యూగా వీడియోస్ పెట్టినా నాకు 6 మంత్స్లో 2K subscribers వచ్చారు. అట్లనే 4000 వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోయారు అని నేను అనుకున్నా. కానీ అక్కడే నేను పప్పులో కాలేసిన. ఏంటి పప్పులో కాలేసిన అంటుంది ఏంటి అని అనుకుంటున్నారా? చెప్తా. చెప్తా. ఏంటంటే అసలు మెయిన్గా మనకంట లాంగ్ వీడియోస్ ద్వారా వచ్చే watch hours 4000 watch hours complete కావాలట. నేనేంటి లాంగ్ వీడియోస్ చాలా తక్కువ పెడతా, ఎక్కువ షార్ట్సే పెడతా. నాకు షార్ట్స్కే ఒకదానికి 100K views వచ్చినాయి. ఇంకా మిగిలిన అన్నిటికీ ఒక 1 lakh 99K అట్లనే వ్యూస్ వచ్చినాయి. అవే నాకు హైయెస్ట్ వ్యూస్ నా ఛానల్లో షార్ట్ వీడియోస్కి. ఇంకా లాంగ్ వీడియోస్కి అంటారా ఒక 300 400 అవే వచ్చేసేవి. కానీ ఏంటంటే ఇక్కడ మెయిన్ థింగ్ లాంగ్ వీడియోస్కి వచ్చే వాచ్ అవర్స్ని watch hours 4000 watch hours add అయితే అని చెప్తారట. కానీ నాకు అప్పుడు అంత క్లారిటీ లేదు దాని గురించి. నాకేంటంటే వైటీ స్టూడియో ఉంటుంది కదా, నేను ఇక్కడ యాడ్ చేస్తా చూడండి, పైన చూస్తున్నారు కదా. అట్లనే నేను 4000 అయిపోయింది కదా, అక్కడ 4000 అయిపోయింది కదా. ఇంకా మా హస్బెండ్ నేను కూడా అదే అనుకున్నాం, 4000 అయిపోయింది కదా, నీకు వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయింది, monitization అవుతుంది కావచ్చు అని మేము కొంచెం అనుకున్నాం. కానీ ఎక్కడో నాకు కొడుతుంది. నేను అక్కడ ఏంటంటే నార్మల్గా మనీ ఎర్న్ అని చెప్పేసి ఉంటుంది కదా, దానిలోకి వెళ్ళి నేను చెక్ చేసుకుంటే అక్కడ నాకు ఆ బ్లూ కలర్ది 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ కావట్లేదు. కానీ ఇక్కడ చూస్తేనేమో ఇట్లా కనిపిస్తుంది అని ఏంటి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఇంకా కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూస్తూ ఉంటే అక్కడ ఒక క్లారిటీ ఇచ్చారు. ఏంటంటే లాంగ్ వీడియోస్తో వచ్చే వాచ్ అవర్స్ని వాచ్ అవర్స్ ఫుల్ అయిందని చెప్పి పక్కన పడుతుంది. అట్లనే మనకి ఎర్న్ ఆప్షన్ దగ్గర అది ఫుల్ అయిపోయి కంప్లీట్ అని చెప్పి అంటది. మళ్ళీ అది కాకుండా ఏంటంటే మనం 365 డేస్లో పెట్టే లాంగ్ వీడియోస్కి వచ్చే వాచ్ అవర్స్ యాడ్ అయితే 4000 వాచ్ అవర్స్ యాడ్ అయితే అప్పుడు మనకి మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ వస్తుంది. ఇది మెయిన్ థింగ్. కానీ నాకు ఈ పాయింట్ అప్పుడు తట్టలేదు, బ్రెయిన్కి తెలీదు. ఎన్నో వీడియోస్ చూడంగా నాకు అర్థమైంది. ఇంకా ఇలాంటి విషయాలు అయితే కొన్ని టెక్ ఛానల్స్ వాళ్ళు క్లారిటీగా చెప్తారు. ఇంకా నార్మల్గా వేరే విషయాలు అయితే నాకు అంత ఎవరు అంత క్లారిటీ చెప్పినట్టు అనిపించలే. ఈ monitization గురించి మాత్రం చాలామంది టెక్ ఛానల్స్ వాళ్ళు కరెక్ట్గా చెప్పారు. ఇంకా నార్మల్గా షార్ట్స్ ద్వారా మనం monitization పొందాలనుకుంటే ఏంటంటే కొందరు ఉంటారు కదా, షార్ట్స్ ద్వారా monitization తెచ్చుకుందాం, లాంగ్ వీడియోస్ చేయలేము, ఎడిటింగ్ చేయలేము, అప్లోడ్ చేయలేము, అంత ప్రాసెస్, థంబ్నెయిల్ పెట్టాలి అని చెప్పేసి ఇబ్బంది పడే వాళ్ళు షార్ట్స్ ద్వారా వెళ్తారు. షార్ట్స్ ద్వారా monitization చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బట్ ఏంటంటే షార్ట్స్ ద్వారా మనం కావాలనుకుంటే 3 మిలియన్ వ్యూస్ రావాలి షార్ట్స్కి అయితే.
అదే మనకి లాంగ్ వీడియోస్కి అయితే 4000 వాచ్ అవర్స్ అయితే అయిపోతుంది. అది కావడం కూడా చాలా కష్టం. ఇంకా మనకి చిన్న monitization అవుతుంది మళ్ళీ 3 మిలియన్ వ్యూస్ కూడా. అదే మనకి 3 మిలియన్ వ్యూస్ అయిపోయిన తర్వాత చిన్న monitization అయిన తర్వాత మనకి మనీ అనేది రాదు. ఎందుకంటే మన ఛానల్కి వచ్చే యాడ్స్ ద్వారా మనకి మనీ వస్తాయి కదా, యాడ్స్ వస్తాయి కానీ మనకి మనీ అనేది మనకి యాడ్ కాదు, రాదు. మనకి పెద్ద monitization అయిన తర్వాత అప్పుడు మనకి మనీ అనేది మనం ఎర్న్ చేసుకోవచ్చు. ఆ పెద్ద monitization ఎప్పుడైతుంది, షార్ట్స్ వీడియోస్కి అయితే 10 మిలియన్ వ్యూస్ అయితే అప్పుడు మనకి పెద్ద monitization availability వస్తుంది. అప్పుడు మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు యూట్యూబ్ నుంచి. ఇంత ప్రాసెస్ ఉంటుంది యూట్యూబ్కి. ఇంకా ఇవన్నీ క్లారిటీలు కూడా నాకు ఈ మధ్యలోనే వచ్చినాయి. నేను ఇంకా 4000 వాచ్ అవర్స్ అయిపోయినాయి అని అనుకున్న భ్రమలో నేను ఇంకా వీటి వీడియోస్ని కొంచెం లైట్ తీసుకున్నా. ఇంక నాకు కొంచెము అప్పుడు ఇంకా నార్మల్గా నేను చాలా లో అయిపోయా, తగ్గిపోయా. ఇంకా నాకు చాలా బాధ అనిపించేసి ఇంకా వీడియోస్ పెట్టడం మానేసిన. ఇంకా మధ్యలో ఇంకా మా హస్బెండ్ గారి వాళ్ళ నాయనమ్మ చనిపోయారు. ఇంకా అట్లా అట్లా నాకు ఒక 2 months 3 months gap వచ్చింది. ఒక 2 మంత్స్ వచ్చింది గట్టిగా గ్యాప్. ఇంకా నేను అట్లా ఇంకా వదిలేయడం వల్ల ఆ వాచ్ అవర్స్ కూడా దిగిపోయినాయి, మొత్తం కంప్లీట్గా దిగిపోయినాయి. నేను పైన యాడ్ చేస్తాను పిక్కు చూడండి. ఇంకా మధ్యలో మా హనీ గాడికి ఏమో యాక్సిడెంట్ అయింది అప్పుడు, మా చిన్నోడికి, మా హనీకి, మా పాపకి. ఇంకా ఆ బాధ ఈ బాధ అన్నీ ఇంకా మైండ్లో పెట్టుకుని నేను ఇంకా చాలా అంటే చాలా డిప్రెషన్కి వెళ్ళినట్టు అయిపోయినా. ఇంకా ఏంది అసలు యూట్యూబు ముందుకెళ్తలేదు, ఎంత కష్టపడినా కూడా వ్యూస్ వస్తలేవు అని చెప్పి చాలా బాధపడ్డా నేనైతే. నేనే కాదు ఎవరైనా సరే బాధపడతారు. ఎందుకంటే అట్లా వ్యూస్ వచ్చి ఒకేసారి అంత ఆనందం వచ్చేసేసి ఇంత లాస్ట్కి ఇంతేనా ఇంకా కాలేదా అని అన్న బాధ అనేది కలిగితే చాలా బాధ అనిపిస్తుంది కదా. అది కాకుండా ఇంకా మా పాపకి యాక్సిడెంట్ కావడం, నేను ఇంకా అదే లోలో ఉండిపోయి ఇంక నేను అన్నీ మర్చిపోయినా, అసలు వీడియోస్ పెట్టలేదు ఒక 2 మంత్స్. ఇంక తగ్గిపోవడం, వ్యూస్ తగ్గిపోవడం, వాచ్ అవర్స్ తగ్గిపోవడం, ఇంక ఇదంతా నాకు బాధ కలిగి ఇంక నేను వీడియోస్ మీద అంత కాన్సన్ట్రేట్ చేయలేదు నిజంగా. ఇంకా మళ్ళీ ఒక 2-3 మంత్స్, ఈ 2 మంత్స్ నుంచి మళ్ళీ వీడియోస్ కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఈ టాపిక్స్ అన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఒకవేళ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇంత స్ట్రగుల్స్ ఉంటుంది మనకి. 4 ఇయర్స్ 5 ఇయర్స్ కష్టపడి వ్యూస్ రాక, సబ్స్క్రైబర్స్ రాక, ఛానల్స్ మధ్యలోనే వదిలేసేసి పక్కకు తప్పుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. యూట్యూబ్లోకి రావడం అంటే అంత ఈజీ కాదు. వచ్చిన వెంటనే మనకి సక్సెస్ కావాలంటే అస్సలకే కాదు. చాలా కష్టపడాలి, మనకి కన్సిస్టెన్సీ ఉండాలి, వీడియో ఎడిటింగ్ రావాలి, మంచి మంచి థంబ్నెయిల్స్ పెట్టాలి, లాంగ్ వీడియోస్కి అయితే, షార్ట్ వీడియోస్కి అయితే అట్రాక్టివ్గా మాట్లాడాలి. ఇంకా ఇన్ని ఉంటాయి. ఇవన్నీ తెలుసుకుని మనం యూట్యూబ్లోకి రావాలి. ఇంకా మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే వాటి గురించి నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో ఏం చెప్తానంటే, మీరు యూట్యూబ్లోకి వస్తే ఎలాంటివి ఎడిటింగ్ ఎలా చేయాలి, ఎడిటింగ్ దేనిలో చేస్తే మంచిగా ఉంటుంది, మనకి హెచ్డి క్వాలిటీలో వీడియోస్ ఎలా తీయాలి, ఏంటి, వీటన్నిటి గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా ఎలాంటివి కావాలి మీకు అనేవి నాకు కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోలో నేను ఇంకా చెప్పాల్సింది ఏంటంటే, మనం యూట్యూబ్లోకి రావాలనుకుంటే వచ్చిన వెంటనే సక్సెస్ రావాలనుకుంటే రాదు. ఇది ఒకటి మైండ్లో పెట్టుకోవాలి. ఇంకా మనం కొంచెం కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. నా వీడియో చూసేటోళ్ళు మ్యాక్సిమం అందరికీ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయని అనుకుంటున్నాను. ఒకవేళ లేకపోతే పర్లేదు, మీరు ఒకవేళ స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి. కానీ వెంటనే సక్సెస్ అనేది మాత్రం రాదు. కొంచెం టైం పడుతుంది. అన్నీ తెలుసుకొని నీట్గా మంచిగా ఎడిటింగ్ నేర్చుకొని చక్కగా మాట్లాడడం నేర్చుకొని అప్పుడు యూట్యూబ్లోకి రండి. ఒకవేళ అది కాదు మేము అంత చేయలేం అని అనుకున్నారు అనుకోండి, నార్మల్గా ఆల్రెడీ ఫేమస్ అయిన వీడియోస్కి ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటారు చూసినావా, అట్లా కూడా చేయొచ్చు. కానీ దీనికి కొన్ని పాలసీస్ అనేవి ఉంటాయి. కాపీరైట్ కొన్నిటికి పడతాయి, కొన్నిటికి పడవు. ఒక ఆమె ఉంటుంది, మీరు యూట్యూబ్లో చూసుంటే ఆమెకైతే చాలా లక్షల్లో వ్యూస్ వస్తాయి, బాగుంటుంది. ఆమె ఏం చేస్తుంది, కేవలం ఆమె కంటెంట్ నార్మల్గా ఫేమస్ అయిన వీడియోస్ని తీసుకొని వాటిని ఎక్స్ప్రెస్ చేస్తూ వాటిని మంచిగా నవ్వుతూ చేస్తుంది. ఆమెకి దానిలో 2 lakhs subscribers ఉంటారు. ఇంకా ఇట్లా మనం చేయాలనుకుంటే ఎట్లాగైనా కంటెంట్ క్రియేట్ చేయొచ్చు. బట్ మనం క్రియేట్ చేసే విధానంలో ఉంటుంది, అది కూడా మళ్ళీ ఎడిటింగ్ చేసే విధానంలో కూడా ఉంటుంది. వీటన్నిటి తెలుసుకుంటే మనం యూట్యూబ్లోకి రావాలి. ఒకవేళ వచ్చిన తర్వాత కూడా వెంటనే సక్సెస్ కావాలంటే అది కాదు, కొంచెం టైం పడుతుంది. మనలో కొంచెం పేషెన్స్ ఉండాలి, కన్సిస్టెన్సీ ఉండాలి, మంచిగా అన్నీ తెలుసుకోవాలి, ఒక క్లారిటీతో మనం ఈ యూట్యూబ్ రంగంలోకి దిగాలి. ఇది నేను మెయిన్గా చెప్పాల్సింది. ఇంకా మీరు కూడా ఛానల్ క్రియేట్ చేయాలనుకుంటే చేసేయండి, కానీ బెస్ట్ కంటెంట్ ఇవ్వండి, వాయిస్ ఓవర్ చక్కగా ఇవ్వండి. వీటన్నిటి గురించి డీటెయిల్గా నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇంకా మన వీడియో ఇప్పుడు దాకా చూసిరంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అన్నీ తెలుసుకొని యూట్యూబ్లోకి రండి, లేదంటే నా లెక్క పప్పులో కాలేస్తారు. నాలాగే monitization దగ్గరికి వచ్చినా కూడా కాలేదేంటి అని ఫీలింగ్లో ఉండిపోతారు. సగం తెలిసి సగం నాలెడ్జ్ ఉంటే ఇట్లనే అవుతుంది. మొత్తం తెలుసుకొని అన్ని క్లారిటీతోనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి మీరు. ఇంకా నేను ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది, దాన్ని నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను, ఎందుకంటే వీడియో కొంచెం లెంత్ ఎక్కువైపోతుంది. ఇంకా ఇంతవరకు మీరు వీడియో చూసిరంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ అమూల్యమైన ఒక చిన్న లైక్ నాకు ఇవ్వండి. ఈ లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇంకా మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓకే, మరి ఉంటా. నేను మీ రమ్య, సైనింగ్ ఆఫ్. బాయ్.
బాయ్.